Hi friends, welcomes to my channel Tinku special. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈ రోజునైతే నేను మీకు ఒక మంచి రెసిపీని అయితే పరిచయం చేస్తాను. ఇది ఆంధ్రమాత పులిహోర గోంగూర, గుంటూరు స్టైల్ పులిహోర గోంగూరనైతే నేను చేసి చూపిస్తాను. దీనికి నేను 1 కేజీ శుభ్రం చేసుకున్న గోంగూరనైతే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత 200 గ్రాముల మిర్చి తీసుకున్నాను, 100 గ్రాములు చింతపండు తీసుకున్నాను, 50 గ్రాములు చిన్నులపాయలు తీసుకున్నాను. అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకొని చింతపండుని ఒక 100 వాటర్ వేసి బాగా బాయిల్ చేసుకుని దానిలో ఉన్న కాస్త ఆ చింతపండు తొలకలను శుభ్రంగా తీసేసుకొని ఆ గుజ్జు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఒక కడాయి తీసుకొని ఒక 100 ml నూనె అయితే వేస్తున్నాను. ఈ నూనెలో మనం ఈ ఎండుమిర్చిని బాగా మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేయించుకుంటే అవి నల్లగా మాడిపోయి పచ్చడి అనేది చేదుగా వచ్చింది. అందుకని మనం సిమ్లోనే చిన్నగా మిర్చిని అనేది బాగా వేయించుకోవాలి. తర్వాత నేను కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు వేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అవి కూడా నేను మీకు చూపిస్తాను. ఆ తర్వాత ఇవి మిర్చిని అయితే వేశాను. ఈ మిర్చి వేసి చక్కగా వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మనకి పులిహోర గోంగూరకి సపరేట్గా గోంగూర అనేది మార్కెట్లో దొరికిద్ది. అది బాగా కాస్త ముదురుగా ఉంటుంది. అట్లా అంటే ఎక్కువ వాటరు అనేది పెట్టకుండా గోంగూరను అయితే వాళ్ళు పండిస్తారు. అలాంటి గోంగూర మనకు మార్కెట్లో అమ్ముతారు. అది 80 రూపాయలు, 70 రూపాయలు, 60 రూపాయలు, అదా ఒక్కోసారి ఒక్కో రేటు ఉంటుంది. ఆ పులిహోర గోంగూర ఇవ్వమంటే మనకి ఆల్రెడీ అది కోసే ఉంటుంది. మనం తీసుకొచ్చుకొని ఏదన్నా కాళ్ళు అవన్నీ క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకొని కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే తడి లేకుండా చేయాలి పులిహోర గోంగూర. కొద్దిగా తడి తగిలితే మనకి బూజు వచ్చేసిద్ది. ఇప్పుడైతే నేను ఈ మిర్చిని ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద చక్కగా వేయించుకుంటున్నాను. ఈ మిర్చి అనేది ఇలా వేయించుకుంటేనే మనకి టేస్ట్ వచ్చింది, బాగా వేగుతాయి నూనెలో, చాలా బాగుంటాయి. మిర్చి అనేది వేగిపోయింది. నేనైతే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత నేను ఇప్పుడు శుభ్రం చేసుకొని కడిగి ఆరబెట్టుకున్న గోంగూరను అయితే ఇప్పుడు ఇందులో వేసి బాగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకు పులిహోర గోంగూర అనేది బాగా వచ్చింది. ఆ పచ్చి పచ్చిగా వేయించుకుంటే బూజు వచ్చేసిద్ది. అందుకని నేను ఈ గోంగూరను అయితే ఇప్పుడు ఈ కడాయిలో వేసి ఈ మిర్చి వేయించిన నూనెలో వేసి వేయించుకుంటున్నాను. బాగా వేయించుకోవాలి. అంటే కొద్దిగా నిదానంగా అయినా చక్కగా వేయించుకుంటేనే మనకి పచ్చడి అనేది బాగా నిల్వ ఉంటుంది చాలా రోజులు. లేకపోతే మనకి పచ్చడి అనేది బూజు వచ్చేసిద్ది. ఇవి మనకు ఒక నెల 2 నెలలు నిల్వ ఉంటుంది. సంవత్సరం పాటు కూడా నిల్వ చేసుకోవచ్చు. అంటే గోంగూర పచ్చడి బయట పెడితే నల్లగా అయిపోద్ది కాబట్టి మనం కాస్త ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. గోంగూర పచ్చడి ఒక నెల 2 నెలలు బాగుంటుంది. తర్వాత కాస్త కలర్ మారిద్ది. టేస్ట్ మాత్రం బాగుంటుంది కానీ పచ్చడి మాత్రం కొద్ది కలర్ మారిద్ది. అందుకని మనం కొద్ది క్వాంటిటీలో పులిహోర గోంగూర చేసుకుని మనం పక్కన పెట్టుకోవచ్చు. ఒక గాజు సీసాలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మనం నిల్వ చేసుకోవచ్చు. కావాల్సినప్పుడు మనకు కావాలంటే ఒక చిన్న గిన్నెలో తీసుకొని వాడుకోవచ్చు. ఇలా ఈ గోంగూరను అయితే ఈ మాదిరిగా చక్కగా ఇట్లా మీడియం ఫ్లేమ్ మీద, ఏదైనా మీడియం ఫ్లేమ్ మీద వేయిస్తేనే చాలా బాగుంటుంది. నేనైతే ఇలా మీడియం ఫ్లేమ్ మీద వేయిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా వేయిస్తున్నాను. బాగా నూనెలో బాగా వేగాలి. వేగిన తర్వాత మనకనేది దీంట్లో నుంచి కాస్త కోస్త నీరుంటే ఆవిరైపోద్ది. ఈ చింతపండు గుజ్జు బాగా చల్లారిపోయింది. దానిలో తొలకలు ఉంటాయి, ఇవన్నీ తీసుకొని నేను స్ట్రెయిన్ చేసుకొని ఆ గుజ్జును అనేది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ మిర్చిని ఒక జార్లో వేసి బాగా ఉప్పు, తర్వాత ఆవపిండి, తర్వాత మెంతిపిండి, తర్వాత జీలకర్ర పొడి, తర్వాత ధనియాల పొడి వేసి మనం బాగా ఈ మిర్చిని అయితే మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకుంటేనే మనకి ఈ పచ్చడి అనేది బాగుంటుంది. తొలకలు తొలకలుగా ఉంటే బాగోదు. ఇవన్నీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుని దాంట్లో పొట్టు చిన్నులపాయలు ఒక పాయ తీసుకొని దాన్ని నలగొట్టుకుని దీంట్లో అయితే వేసుకొని బాగా మనం గ్రైండ్ చేసుకుంటే అదొక ఫ్లేవర్గా ఉంటుంది. పొట్టు తీసినవి కూడా కొద్దిగా వేసుకొని మనం మిర్చిలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా తీసుకొని ఈ మిర్చిలో వేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. అంటే ఈ చింతపండు ఈ మిర్చి కూడా బాగా మిర్చి పౌడరు బాగా మెదిగిపోయిద్ది. మన గోంగూర కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఈ చింతపండు గుజ్జునైతే వేసి ఈ మిర్చిలో బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ మాదిరిగా చేసుకుంటే మనకు పచ్చడి అనేది చాలా నిల్వ ఉంటుంది. తర్వాత ఈ మిర్చిను తర్వాత చింతపండు గుజ్జును గ్రైండ్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఆ జార్లోనే మనం వేయించుకున్న గోంగూరను అయితే బాగా మెత్తగా, అంటే మెత్తగా కాకుండా అట్లా ఒక మాదిరి కొద్దిగా పలుసుగా చేసుకుంటే బాగుంటుంది. కొంతమంది మెత్తగా చేసుకుంటారు, మెత్తగా చేసుకుంటే మెత్తగా ఉంటుంది. కొంతమంది కొద్ది కొద్దిగా ఆకులతో చేసుకుంటారు, అది మీ ఇష్టం ఫ్రెండ్స్.
నేనైతే ఒక ముప్పావంతు గోంగూరని మెత్తగా రుబ్బుకొని ఒక పావంతు గోంగూరని కొద్దిగా ఒక పల్స్ ఇచ్చి వదిలేసాను. ఎందుకంటే కొద్దిగా ఆకులు ఆకులుగా మెత్త మెత్తగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా నాకైతే ఇలా ఇష్టం కాబట్టి నేను ఈ ప్రాసెస్ చేశాను. మీకు మొత్తం మెత్తగా కావాలంటే మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఒక 200 గ్రాములు, అంటే దీనికి నూనె ఎక్కువగా పట్టిద్ది ఫ్రెండ్స్, అందుకని 200 గ్రాములు నూనె వేశాను. ఈ నూనెలో పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 10-15 ఎండుమిర్చి వేసి బాగా వేయించుకున్నాను. ఎండుమిర్చి అయితే బాగా నల్లగా వేగాలి. నల్లగా వేగితేనే మనకి పచ్చళ్ళలో టేస్ట్ వచ్చింది. ఈ దినుసులు మొత్తం వేగిన తర్వాత కరివేపాకు కూడా శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకుని వేసుకోవాలి. పచ్చిదైతే వేసుకోకూడదు, ఎందుకంటే ఆ నీరు ఉంటే మనకి ఏమైందంటే తడి తగిలితే బూజు వచ్చింది కాబట్టి. తర్వాత మనం కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పచ్చళ్ళకి భలే టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని నేను ఇంగువ వేసుకుంటాను. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసుకోవచ్చు. ఈ మొత్తం వేగిన తర్వాత ఈ తాలింపుని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. వేడి వేడిది వేసుకోకూడదు, అందుకని ముందుగా నేను తాలింపు వేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా పప్పులు బాగా వేయించుకుంటే మనకు పంటికి తగులుతా భలే టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మీరు ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, చాలా బాగుంటుంది. మీరందరికీ నా ధన్యవాదాలు ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు నాకు సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, బాగా చూస్తున్నారు, అందుకని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చివరిలో మనం వలిసి పెట్టుకున్న చిన్నులపాయనైతే వేసుకొని ఆ వేడిలోనే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ వేడికి ఆ చిన్నులపాయలు వేగిపోతాయి. ఈ మాదిరిగా తాలింపు అనేది
చేసుకొని పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం ఈ గోంగూర అంటే ఈ రుబ్బుకున్న గోంగూర, తర్వాత చింతపండును కారం వేయించుకున్నాం కదా, మిరపకాయల కారం, అది కూడా మొత్తం వేసి కడాయిలో వేయించుకో. ఇప్పుడు ఈ చింతపండు ఈ కారం అనేది మెత్తగా రుబ్బాను కదా, ఇదైతే ఇందులో వేసుకుంటున్నాను. అంటే ఇది ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్. కొంతమంది ఈ రుబ్బుకోకుండా కూడా గుజ్జుతో పాటు కలుపుకోవచ్చు, అదొక ప్రాసెస్, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కాస్త మెత్తగా కలిసిపోద్దని మిరపకాయలు వేసి బాగా రుబ్బుకున్నాను. ఆ తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న ఈ గోంగూర అనేది వేసుకుంటున్నాను. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్స్ చేసుకుని తాలింపు పెట్టుకుంటే మనకి పులిహోర గోంగూర అనేది రెడీ అయిపోద్ది. ఇది అస్సలు తడి తగలకూడదు, తగిళ్ళు ఏమాత్రం తగిలినా మనకు బూజు వచ్చింది. అందుకని నేను ఇట్లా ఈ స్పూన్ పెట్టి చక్కగా కలుపుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఈ గోంగూర, ఈ రుబ్బుకున్న చింతపండు, మిర్చి, కారం మొత్తం చిన్నులపాయలు అవన్నీ దినుసులు మొత్తం వేసాం కదా, పొడులు అవన్నీ వేసేసుకొని గ్రైండ్ చేసుకున్నాం కదా, చాలా టేస్ట్ వచ్చింది. తర్వాత చివర్లో ఈ తాలింపును అనేది వేసుకొని మనం ఇంకా శుభ్రంగా కలుపుకొని ఒక గాజు సీసాలో తడి లేకుండా పెట్టుకొని మనం నిల్వ చేసుకోవచ్చు. ఈ గోంగూర పచ్చడి చాలా బాగుంటుంది. ఎవరికైనా ఏం కావాలంటే గోంగూర పచ్చడి అని చెప్తారు, చాలా ఇష్టమండి. గుంటూరు గోంగూర అంటే ఇంకా ఫేమస్. మాది గుంటూరు కాబట్టి మాకు గోంగూర మిర్చి బాగా దొరికిద్ది కాబట్టి మాకు అవైలబుల్గా ఉంటాయి, బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Like, share, comment, subscribe my channel friends. మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you friends, thank you. వేడి వేడి అన్నం వండుకొని ఓ చుక్క నెయ్యి వేసుకొని ఈ గోంగూర పచ్చడి వేసుకొని తినండి, ఎంత కమ్మగా ఉంటుందో. దీని ముందల మటన్ చికెన్ కూడా పనికిరావు, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బాయ్.